ఆర్గాన్ న్యూస్కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వేములవాడ రాజన్న ఆలయంలో కన్నుల పండుగగా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు. కూష్మాండ అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు అమ్మవారు. అరెస్టులకు భయపడేది లేదు, CONGRESS ను ప్రశ్నిస్తూనే ఉంటాం. మహేష్ గౌడ్కు కౌంటర్ ఇచ్చిన కేటీఆర్. ఘనంగా చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు. ఐలమ్మ ధైర్య సాహసాలను స్మరించుకున్న నాయకులు. దుర్గమ్మ అమ్మవారిని దర్శించుకున్న ఏపీ గవర్నర్. ఆలయ మర్యాదలతో స్వాగతం పలికిన అధికారులు, వేద పండితులు. అభివృద్ధి దిశగా ANDRAPRADESH, Nara Chandrababu power point presentation. Hyderabad Goshamahal నియోజకవర్గంలోని బొగ్గులకుంట వాటర్ వర్క్స్ వద్ద మహిళలు వినూత్న నిరసన చేపట్టారు. స్థానిక బీజేపీ కార్పొరేటర్ సురేఖ ఆధ్వర్యంలో బతుకమ్మ ఆడుతూ తమ సమస్యలను వెలుగులోకి తెచ్చారు. మంచినీటి సమస్యలు, వాటర్ లాగింగ్, డ్రైనేజ్ సమస్యలపై మండిపడిన వారు స్పందించని డీఆర్ఎఫ్ వాటర్ వర్క్ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. చిన్నారుల నుండి వృద్ధుల వరకు ఆరోగ్య సమస్యలు పెరుగుతున్నాయని వాపోయారు. వాటర్ వర్క్స్ తాళం వేసి నిరసన తెలిపారు.
రిపేర్ వర్క్ కానీ, కొత్త లైనింగ్ కానీ ఇవన్నీ కూడా నేను ప్రపోజల్ చేసి పెట్టి త్రీ ఇయర్స్ నుంచి కోటి రూపాయల ప్రపోజల్స్ ఇప్పటి వరకు పెండింగ్ పెట్టారు. ఎందుకు పెండింగ్ పెట్టారు? ఎవరు కూడా ఆన్సరబుల్ లేరు. మరి గత సంవత్సరం నుండి ఎండి మారారు, డీసీ మారారు, ఇక్కడ ఇక్కడ ఈ వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ లో ఏఈ మారారు, డీజీఎం మారారు, మారుతూనే ఉన్నారు. కానీ ఎక్కడ సమస్య అక్కడే ఉంది. ఆ మరి ఎస్పెషలీ సుల్తాన్ బజార్ ఏరియాలో ఒక డీజీఎం లేదు, ఏఈ ఏఈ లేడు. ఎక్కడన్నా ఇట్లా ఉంటదా? ఇన్నిసార్లు ప్రతిసారి చెప్పినప్పటికీ కూడా ఇలా వినాలి, ఇలా వదిలేసేయాలి. ఎంతవరకు నేనైనా గమనూరుకుంటా? హాస్పిటల్స్ ఉన్న ప్లేసెస్ లో, బస్తీ దవాఖాన ఉన్న ప్లేసెస్ లో మురికి నీళ్లు, కొన్ని బస్తీలో అయితే పాపం నాకైతే వెళ్ళడానికి కూడా సిగ్గనిపిస్తుంది. ఇటువంటి నీళ్లు ఇస్తున్నారు. చెప్తే సంవత్సర సంవత్సరాలు అయిపోతుంది కానీ దేనికి మాత్రం పర్మనెంట్ సొల్యూషన్ మాత్రం అవ్వట్లేదు. మరి అందుకే ఈ రోజు స్థానికులను ఎవరెవరైతే ఎఫెక్టెడ్, ఇంకా చాలా మంది రావాలి ఎఫెక్టెడ్ గా, ఎవరెవరైతే జబ్బుల పాలయ్యి హాస్పిటల్లో లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకున్నారో వాళ్ళు ఇంకా రాలేదు.
అందరికీ మీ ద్వారా, మీ ఛానల్స్ ద్వారా ప్రభుత్వంకి సిగ్గు రావాలి. పెద్ద పెద్ద మాటలు చెప్పడం కాదు, నీటి కనీస నీటి సౌకర్యం కూడా మనం ప్రజలకు ఇవ్వకపోతే ప్రభుత్వం ఉండి ఎంత లేకంత.
వేములవాడలో కన్నుల పండుగ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు రెండో రోజు కూష్మాండ అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు అమ్మవారు. హరిహర క్షేత్రంగా పేరొందిన వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో ఐదవ రోజు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారు కూష్మాండ అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. చవితి తిథి రెండు రోజులు ఉండటంతో ఈ రోజు సైతం అమ్మవారికి కూష్మాండ అలంకారం చేశారు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శ్రీలక్ష్మీ గణపతి స్వామివారికి ఆదర్శ శీర్ష పఠనంతో అభిషేకం, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, అమ్మవారికి మహాభ్యాగనం, చతుషష్ఠి ఉపచార పూజలు జరిగాయి. అలాగే గాయత్రి జపాలు, హోమం, పరివార దేవతార్చనలు, పారాయణాలు, దేవి భాగవత పురాణ ప్రవచనాలు జరిగాయి. నవరాత్రి ఉత్సవాల్లో భక్తులు స్వామివారిని, అమ్మవారిని భక్తి శ్రద్ధలతో దర్శించుకుంటున్నారు.
శివప్రసాదము శివాని సాన్వి మాత.
శివప్రసాదము శివాని సాన్వి కొనండి. సహ కుటుంబానాం క్షేమస్థైర్యాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం కుంకుమార్చన పూజాం కరిష్యే. ఓం శ్రీమాత్ శ్రీమాత్రే నమః. మనసులో దీపం చేస్తే క్రమచేస్తాయై నమో నమః. వాజ నమః. వంశ పావనాయై నమో నమః. శంకరాశ విగ్రహాయై నమో నమః. మహాత్రే సౌందర్య లావణ్యాయై నమో నమః. శశాంకశేఖర ప్రాణవల్ల వజ్రమాణిక్యకటకకిరీటాయై నమో నమః. కస్తూరీ తిలకోల్లా.
ఓం సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. దేవి నవరాత్రులు ఈరోజు ఐదవ రోజు. అయితే విశేషంగా ఈసారి నవరాత్రులలో తిథి వృద్ధి కారణంగా ఈరోజు కూడా చవితి తిథి ఉదయం ఉన్నది కనుక ఈరోజు కూడా పునః కూష్మాండ అలంకారంలోని అమ్మవారిని దర్శనం అమ్మవారు దర్శనమిస్తున్నారు. మొట్టమొదటిగా సుప్రభాతము, మంగళవాద్య సేవల సుప్రభాతంతో దేవాలయం యొక్క నిత్య కైంకర్యం ఆరంభమైంది. సువాసినులచే సువాసినులచే అమ్మవారికి అభ్యంగన స్నానము, తొమ్మిది మంది బ్రాహ్మణోత్తములచే నూట ఎనిమిది సార్లు అన్యోన్య సహాయంగా శ్రీసూక్త పారాయణము, అలాగే పరివార దేవతలకు లక్ష్మీ గణపతి స్వామికి అథర్వశీర్ష ద్వారా అభిషేచనము, అలాగే స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాశ రుద్రాభిషేచనము, పరివార దేవతలకు అర్చనాది కైంకర్యాలు యథావిధిగా కొనసాగుతున్నది.
మెదక్ ఏడుపాయల వనదుర్గ భవానీ ఆలయం పద్నాలుగు రోజులుగా మూసివేశారు. ఆలయం ఎదుట వరద ఉధృతి క్రమంగా పెరుగుతోంది. వరద ఎఫెక్టుతో రాజగోపురంలోని అమ్మవారి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. రాజగోపురంలో మహాలక్ష్మీదేవిగా అమ్మవారు దర్శనమిచ్చారు. ఆలయం ఎదుట ప్రమాదకర స్థాయిలో మంజీరా ప్రవహిస్తోంది.
దుర్గా నమస్తు వన దుర్గా నమస్తు దేవీ నమస్తు వన దేవీ నమస్తు దుర్గా నమస్తు వన దుర్గా నమస్తు దేవీ నమస్తు వన దేవీ నమస్తు బాలానేభ్య షోడమం పాహి మంగళం హోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్య సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః మంగళ నీరాజనం సమర్పయామి, అక్షరాన్ని సమర్పయామి. వనదుర్గా మాతా కీ జై, మహాలక్ష్మీ మాతా కీ జై.
పెద్దపల్లి గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఆర్జీ త్రీ పరిధిలోని ఓసీపీ టూ కార్యాలయాలలో భారీగా వరద నీరు నిలిచిపోయింది. సమీపంలోని ఎల్ టూ కాలువలోకి వర్షపు నీరు వెళ్లలేక ఎక్కడికక్కడ నీరు నిలిచిపోవడంతో పనులకు ఆటంకం కలిగింది. సింగరేణిలోని ఓసీపీ టూలోని సర్ఫేస్ సెక్షన్ మొత్తం నీట మునిగింది. వరదలలో మునిగిన welfare section, surface sections, manager room, manway office, canteen, work షాపులు, రెండు కార్లు నీటిలోని మునిగిపోయాయి. రెండు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు బొగ్గు ఉత్పత్తి, ఓబీ మట్టి వెలికి తీయటం కార్యక్రమాలు నిలిచిపోయాయి. అధికారులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టకపోవడంతోనే కార్యాలయాలు నీట మునిగాయని స్థానికులు విమర్శిస్తున్నారు.
కంపెనీ ఆర్జీ త్రీ ఏరియాలో ఓసిపి టూ మైన్ పూర్తిగా కూడా వరద నీటితోటి మునిగిపోవడం జరిగింది. గత రెండు మూడు రోజులుగా వాతావరణ సూచన హెచ్చరిక చేస్తున్నా కూడా అధికారులు కేవలం సింగరేణి అధికారులు నిమ్ముకు నీరెత్తినట్టు వ్యవహరించి ఈరోజు పొద్దున తెల్లవారుజామున కురిసిన వర్షాలకు ఆ కట్ట తెగి ఏదైతే పిఓ ఆఫీసు, మేనేజర్ ఆఫీసు, అందులో ఉన్న కంప్యూటర్లు అవన్నీ కూడా తడిసి మొత్తం కుప్పలుగా మారిపోయినాయి. దీనికి అందరికీ కూడా R G three general manager, P O గారు, అలాగే సేఫ్టీ ఆఫీసర్ గారు ముందు జాగ్రత్త లేకుండా పని చేయడం వల్లనే సింగరేణికి భారీ నష్టం వచ్చింది. అలాగే సింగరేణిలో కొందరు అధికారులు ఈ యొక్క సింగరేణి కంపెనీ మాదే అనే రీతిగా వ్యవహరిస్తారు తప్ప మేము సింగరేణి ఉద్యోగులం, ఈ యొక్క కంపెనీ కాపాడవలసిన బాధ్యత మాకు ఉన్నది అనేది లేదు. కార్మికులు కష్టపడి కోట్ల రూపాయలకు అభివృద్ధి లాభాలు తెస్తూ ఉంటే సింగరేణి అధికారులు మాత్రం ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తారు. ఇవాళ ఈ నష్టం మీద సింగరేణి సిఎండ్ఎండి విజిలెన్స్ విచారణ జరిపి దీనికి ఎవరైతే దీనికి బాధ్యులైతారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలని ప్రతి ఒక్కరం కూడా కోరుకుంటున్నాం.
నగరంలో భారీగా కురుస్తున్న వర్షాల కారణంగా నేడు జరగాల్సిన బతుకమ్మ కుంట ప్రారంభోత్సవ కార్యక్రమం వాయిదా పడింది. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ఆదివారం సాయంత్రం ఈ కార్యక్రమం ఉంటుందని హైడ్రా కమిషనర్ శ్రీ ఏవి రంగనాథ్ శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. బతుకమ్మ ఉత్సవాలలో పాల్గొననున్న మహిళలు, ప్రజలు వర్షం వల్ల ఇబ్బందులు పడకూడదని నేటి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం వాయిదా వేసిందని తెలిపారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ముఖ్యమంత్రి శ్రీ REVANTHREDDY బతుకమ్మ కుంటను ప్రారంభించి నగర ప్రజలకు అంకితం చేస్తారని కమిషనర్ పేర్కొన్నారు. నల్గొండ సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో గల జానకమ్మ చెరువు గత ఐదు సంవత్సరాల కాలం నుండి ఎండిపోయింది. శుక్రవారం నాటికి చెరువు మళ్లీ నిండి జలకళతో దర్శనమివ్వడంతో చుట్టుపక్కల రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చెరువు నిండి అలుగు పోస్తూ ఉండటంతో చుట్టుపక్కల రైతులు తిలకిస్తున్నారు.
నిరంతరాయంగా కురుస్తున్నటువంటి వర్షాలకు నల్గొండ జిల్లా తిరుమలగిరి సాగర్ మండలం బోయగూడెం గ్రామంలో వాగులు పొంగి పొర్లుతున్నాయి.
మొత్తం పోయి వరద కోతకు వస్తుంది.
ఏంటంటే అన్నీ ఆడ ఆగుతుంది.
ఆ సార్ పెట్టిన కిందనే కట్టింది, కింద కింద.
కరెంటు పోయినా ఫీజు కొట్టే ట్రాన్స్ఫార్మర్ ఆ నీళ్ళు బాగానే పోతుంది కదా. రాయాలంటే కింద పడ్డాది ఆ నాయన అంటుంది.
పడుతుంది పడుతుంది.
పల్లె పల్లె ఆ నాయన అంటే అరే.
తెలంగాణ సాయుధ పోరాట వీరవనిత చాకలి ఐలమ్మ జయంతి వేడుకలను కరీంనగర్లోని ఘనంగా నిర్వహించారు. భవానీ దీక్ష శిబిరం వద్ద కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలంగాణ ఆత్మ గౌరవానికి ఐలమ్మ ప్రతీక అని కొనియాడారు. తెలంగాణ సాయుధ పోరాటంలో ఐలమ్మ ప్రదర్శించిన ధైర్య సాహసాలు ప్రజాస్వామిక పోరాటాలకు స్ఫూర్తిగా నిలిచాయని తెలిపారు. భద్రాచలం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక నలభై మూడు అడుగులకు చేరుకున్న గోదావరి నదిపై అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. గత మూడు రోజులుగా రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలకు భద్రాచలం వద్ద గోదావరి క్రమేపీ పెరుగుతూ వస్తోంది. ప్రస్తుతం భద్రాచలం గోదావరి వద్ద నలభై మూడు అడుగులకు చేరుకుని తొమ్మిది లక్షల ముప్పై రెండు వేల రెండు వందల తొంభై ఎనిమిది క్యూసెక్ల నీటి ప్రవాహంతో దిగువకు ప్రవహిస్తూ ఉంది. పర్ణశాల వద్ద సీతమ్మ నార చీరాల ప్రాంతంలో సీతమ్మ వారి విగ్రహం గోదావరి ప్రవాహంలో మునిగిపోయినట్లు సమాచారం. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా సైదాబాద్ మాతా మైదానంలోని శ్రీ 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 విజయదుర్గా మాతా దేవాలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. శ్రీ లలితా త్రిపుర సుందరి అలంకరణలోని జగన్మాతను దర్శించుకుని భక్తులు పారవస్యంతో మునిగి తేలారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు.
దసరా తర్వాత తనను అరెస్ట్ చేస్తారన్న CONGRESS పీసీసీ అధ్యక్షులు మాటలకు కౌంటర్ ఇచ్చారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కేసులకు అరెస్టులకు అసలు భయపడం, మీరిచ్చిన అడ్డగోలు హామీలపై ప్రశ్నిస్తూనే ఉంటామని అన్నారు.
సి బాంబులేటి గారు, తర్వాత పాపం CONGRESS వాళ్ళు రెండేళ్లుగా కళ్ళు కంటూనే ఉన్నారు. వాళ్ళ కళ్ళు కాస్త కాచిపోతా ఉన్నాయి. చూసి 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 మమ్మల్ని అరెస్ట్ చేసుకుంటారా ఏం చేసుకుంటారని ఇదే వేదిక ద్వారా ఇక్కడ గతంలో చెప్పాను నేను. ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను తప్పు చేయలేదని చెప్పాను. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, ఏ తప్పు చేయలేదు. ఎంత ధైర్యం ఉంటే నేను ఒక మంత్రిగా పనిచేసిన వాడిని పదేళ్ళు లై డిటెక్టర్ టెస్ట్ తీసుకుంటాను అని చెప్పాను. REVANTHREDDY గారు కూడా తీసుకుంటారా అని అడిగాను. ఆయన మీద ఏసీబీ కేసు ఉంది, నా మీద ఏసీబీ కేసు ఉంది, రండి అని చెప్పాను. ఇప్పుడు కూడా మళ్ళీ అదే ఆఫర్ ఇస్తున్నా. ఇట్లాగే కెమెరాలు పెట్టండి ఒక పది పదిహేను లై డిటెక్టర్ టెస్ట్ నేను మీ కెమెరాల ముందు తీసుకుంటా, నేను తప్పు చేయలేదు. నిజాయితీకి ధైర్యం ఎక్కువ. సరే, దానికి కొంతమంది అహంకారం అనొచ్చు కాదు, కానీ నేనేమంటానంటే అల్టిమేట్గా నేను తప్పు చేయలేదు కాబట్టి నాకు ఆ ధైర్యం ఉంది. కానీ ఇది అప్రస్తుతం, అనవసర విషయం. అరెస్ట్ చేసుకుంటారా ఏం చేసుకుంటారా వదిలేయండి, నాది పెద్ద ఇష్యూ కాదు. నన్ను అరెస్ట్ చేస్తే ఆయన కొంత పైశాచిక ఆనందం వస్తుంది కావచ్చు, అది కూడా ఓకే. కానీ మేము వదిలిపెట్టం CONGRESS పార్టీని. నాలుగు వేల రూపాయలు ముసలోళ్ళకి ఎప్పుడు ఇస్తావు? రెండున్నర వేలు ఆడబిడ్డలకు ఎప్పుడు ఇస్తావు? స్కూటీలు ఎప్పుడు ఇస్తావు? తులం బంగారం ఎప్పుడు ఇస్తావు? నువ్వు ఎన్ని డైవర్షన్ గేమ్లు ఆడినా మేము మాత్రం అదే పట్టుకుంటాం. మా మా ఇష్యూ చిన్నది. మమ్మల్ని అరెస్ట్ చేసుకుంటారా, కేసులు పెడతారా, ఏం చేస్తారా అది ఓకే. మేము ప్రజల తరపున అడుగుతూనే ఉంటాం, వదిలిపెట్టం.
విజయవాడ ఇంద్రకీలాద్రి దుర్గా గుడిని దర్శించుకున్నారు ANDRAPRADESH రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్. గవర్నర్కు దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్రమోహన్, ఎన్టీఆర్ జిల్లా collector doctor G Lakshmisha, joint collector S Ilakkiya, దుర్గగుడి E O V K Seena Naik పూర్ణకుంభంతో వేద పండితులు స్వాగతం పలికారు.
Okay sir, thank you sir.
Visakha, Amaravati, Tirupati economic కారిడార్లలో ఆయా రంగాలకు చెందిన పెట్టుబడులు రాబోతున్నాయని తెలిపారు ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు.
రెండోది మీరు చూస్తే దేశంలో ఫస్ట్ టైం ఎక్కడా తయారు లేనంతగా number one district for steel production Visakhapatnam steel plus Nakkapalli steel, మూడోది బాక్సైట్ కూడా ఏదైతే అల్యూమినియం ఇది కూడా, ఇవన్నీ కూడా మెటల్ ఇండస్ట్రీకి కూడా బ్రహ్మాండంగా వచ్చే పరిస్థితికి వస్తుంది. అదే మరి దిశ ఇక్కడ powering growth by leveraging economic corridors and clusters మీరు చూసినప్పుడు ఒక పక్కన కొత్తవి వస్తున్నాయి, కొప్పర్తి, కృష్ణపట్నం, ఓర్వకల్, ఇంకో పక్కన నక్కపల్లి, ఇవన్నీ కూడా ఇది చేస్తున్నాం. ఒక పద్ధతి ప్రకారం పెట్టుకున్నాం అధ్యక్ష. ఇండస్ట్రియల్ నోడ్స్ మీకు అందరికి కూడా ఐడియా ఉండాలి. ఎగ్జిస్టింగ్ మూడు ఉన్నాయి, కొత్తగా నాలుగు వస్తాయి. అదే సమయంలో ఇండస్ట్రియల్
నేషనల్ హైవే ప్రాజెక్టు సాధించుకోవటం, పనులు చేసుకోవటంలో మా ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందన్నారు ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రాష్ట్రంలో నేషనల్ హైవే ప్రాజెక్టుల కోసం పదకొండు వేల మూడు వందల ఇరవై ఐదు కోట్లు ఖర్చు చేశాం. అంతేకాదు ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల పనులు మన రాష్ట్రంలో జరుగుతున్నాయని తెలిపారు CHANDRABABU.
భవిష్యత్తును కూడా ఒక దృష్టిలో పెట్టుకొని ఎక్కడైతే వల్నరబిలిటీ ఉంటుందో, గోదావరి జిల్లాలకు ఒక సమస్య, ఉత్తరాంధ్రకు ఒక సమస్య, రాయలసీమలో ఇంకొక సమస్య, ఇవన్నీ పెట్టుకొని అక్కడుండే రోడ్డు మీద వచ్చే ట్రాఫిక్ కూడా గుర్తుపెట్టుకొని ఏ విధంగా ఏ విధానంతో ముందుకు పోతే పక్కాగా రోడ్లు ఉంటాయో దానికి కూడా ఇది చేస్తాం. సింగిల్ రోడ్డా, డబుల్ రోడ్డా, ఫోర్ లేనా, లేకపోతే వేరియస్ మెథడ్స్. నా ఉద్దేశం ఒకటే, రోడ్ ఇండికేట్స్ కల్చర్. మన నాగరిక ప్రపంచంలో మనం ఎన్ని మాట్లాడినా, IT, technology అన్నీ మాట్లాడినా కనీసం రోడ్ అనేది కరెక్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. దీన్ని వేయిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రెండోది అధ్యక్ష, మీరు వచ్చే కొందికి నేషనల్ హైవేస్. ఎప్పుడు కూడా నేను నేషనల్ హైవే మీద చాలా శ్రద్ధ పెట్టాను. అందుకే ఈరోజు మన రాష్ట్రంలో మీరు ఒకసారి చూస్తే నాలుగు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది కిలోమీటర్ల నేషనల్ హైవేస్.
రాష్ట్రంలో ప్రైవేటు భవనాల్లో నిర్వహిస్తున్న పాలిటెక్నిక్ కళాశాలలకు సొంత భవనాలు నిర్మించే ప్రతిపాదనలపై అసెంబ్లీ సమావేశాలు ఏడో రోజు ప్రశ్నోత్తరాల సమయంలో ఎమ్మెల్యేలు పుట్టా సుధాకర్ యాదవ్, ఐతాబత్తుల ఆనందరావు, మద్దిపాటి వెంకటరాజు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు మంత్రి నారా లోకేష్.
పది ప్రభుత్వ పాలిటెక్నిక్స్ లో సొంత భవనాలు లేవు అధ్యక్ష. దాంట్లో రెండు భవనాలు ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత కడతం ప్రారంభించారు అధ్యక్ష. ఐదు పాలిటెక్నిక్స్ కి ఇప్పటికీ భూములు కేటాయించాం అధ్యక్ష. దాంట్లో చోడవరం, పొన్నూరు, బేతంచెర్ల, మైదుకూరు, గుంతకల్. సో మైదుకూరు ఎమ్మెల్యే గారు అడిగిన దాంట్లో భూములు మనకు కేటాయించాం అధ్యక్ష. మూడు పాలిటెక్నిక్స్ ఇప్పటికీ భూమి కూడా కేటాయించలేదు అధ్యక్ష. అది మచిలీపట్నం, కేఆర్పురం, అనపర్తి. సో ముందల ఈ మూడింటికి భూములు కేటాయించి ఈ ఐదు కూడా మేము కేంద్ర ప్రభుత్వంతో కూడా డిస్కస్ చేసి నిధులు ఎట్లా సమకూర్చి సొంత భవనాలు కట్టాలనేది పది పాలిటెక్నిక్లకి ఒక లక్ష్యంగా మేము పెట్టుకుంటాం జరిగింది అధ్యక్ష. అది మేము పూర్తి చేస్తాం. రాష్ట్ర budget, M P LAD, C S C S R ద్వారా ఈ మూడు అనుసంధానం చేసి తప్పనిసరిగా మేము ఈ యాక్టివిటీ అంటే ఈ భవనాలు కట్టేది మేము త్వరలోనే పూర్తి చేస్తామని గౌరవ సభ్యులందరికీ నేను తెలియజేస్తున్నా అధ్యక్ష.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి NEWS.